Hi hello friends, welcome back to our YouTube channel. ఇప్పుడు R R B N T P C under graduate exams కొంతమంది కంప్లీట్గా చేసేసారు, కొంతమంది ఎగ్జామ్ కోసం వెయిట్ చేస్తున్నారు కదా. సో ఇప్పుడు విషయం ఏంటిదంటే, అందరం ఇప్పుడు ఎగ్జామ్ అయిపోయిన వాళ్ళు, ఆర్ఆర్బి ఎన్టీపీసీ ఎగ్జామ్ అయిపోయిన వాళ్ళు కాని వాళ్ళు, ఇప్పుడు ఏంటిదంటే సరిగా ఒక్కొక్కరు కొంతమంది ఆర్ఆర్బి ఎన్టీపీసీకి సరిగా ఎగ్జామ్ రాయవచ్చు, రాయకపోవచ్చు. కొంతమంది ప్రిపరేషన్ అనేది కొన్ని అనివార్య కారణాల వల్ల పెండింగ్ అనేది అయిపోవచ్చు. సో ఇప్పుడు ఏంటిదంటే విషయం ఏంటిదంటే, ఇప్పుడు ఆర్ఆర్బి గ్రూప్ డి అండి. ఆర్ఆర్బి గ్రూప్ డి ఎగ్జామ్ కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు కదా. సరే, ఎగ్జామ్ డేట్స్ అనేది ఎప్పుడు అనేది పక్కన పెడితే, ఇప్పుడు దాని గురించి పక్కన పెట్టేసిండు. ఎందుకంటే ఆర్ఆర్బి గ్రూప్ డి ఎగ్జామ్ ఎప్పుడైనా కండక్ట్ చేసుకొని మనకు సంబంధం లేదు. కానీ దానికంటే ముందు మనం ప్రిపరేషన్ అయ్యి ఉండడం అనేది ఒక బెస్ట్. అది దాంట్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన అర్థం ఆర్ఆర్బి గ్రూప్ డిలో అర్థమెటిక్ రీజనింగ్ అనేది అందరు స్కోర్ చేస్తారండి. ఎవరైనా స్కోర్ చేసేస్తారు. Maths students, non maths students. సరే, నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ కొంచెం తక్కువ స్కోర్ చేయొచ్చు, మ్యాథ్స్ స్టూడెంట్స్ కొంచెం ఎక్కువ స్కోర్ చేయొచ్చు. ఓకే, అదంతా పక్కన పెడితే, కానీ ఇందులో ఆర్ఆర్బి గ్రూప్ డిలో మీరు సైన్ ఇది జనరల్ సైన్స్ ప్లస్ జనరల్ నాలెడ్జ్లో మంచి స్కోర్ చేస్తేనే మీకు ఉద్యోగం అనేది వస్తుంది. ఓకేనా, అది మాత్రం గుర్తుపెట్టుకోండి మీరు. ఫస్ట్ థింగ్, మీరు అర్థమెటిక్ రీజనింగ్లో స్కోర్ చేయగానే మీకు జాబ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ రాదు. ఎందుకంటే లాస్ట్ టైము ఇలాగే zero point two five, zero point five one మార్కులతో పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మెయిన్ అర్థమెటిక్ రీజనింగ్ అనేది అది కంప్లీట్ చేసుకొని జనరల్ సైన్స్, జీకే, ఈ జనరల్ నాలెడ్జ్, జనరల్ సైన్స్లో మంచి స్కోర్ చేసిన వాళ్ళకే ఉద్యోగం అనేది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఓకేనా. ఇప్పుడు విషయం ఏంటిదంటే, ఇప్పుడు నేనేం చేసిన అంటే ప్రీవియస్ ఇయర్ పేపర్స్ అన్నీ చూశానండి. ప్రీవియస్ ఇయర్ పేపర్లు అన్నీ చూసి అసలు జనరల్ నాలెడ్జ్, జనరల్ సైన్స్లో అసలు ఫార్టీ ఫైవ్కి థర్టీ ఫైవ్ స్కోర్ చేయడం ఎలా, ఎట్లా చే ఎట్లా చదివితే ఈ స్కోర్ అనేది వస్తుంది అనేది ఒక క్లారిటీకి వచ్చానండి. అంటే ఏ టాపిక్స్లో ఎక్కువ స్కోర్ వస్తుంది ఏందనేది ఒక క్లారిటీకి అయితే వచ్చానండి నేను. అదేంటిదంటే జీకే జిఎస్లో జనరల్ నాలెడ్జ్ మరియు జనరల్ సైన్స్లో ఎక్కువ స్కోర్ చేయాలంటే ఈ టాపిక్స్ అనేది చదవాలండి. ఓకేనా, ఏ టాపిక్ చదవాలి అనేది ఒక క్లారిటీ అయితే వచ్చేసింది నాకు. అది కూడా మీ అందరితో పంచుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. ఓకేనా, ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి, అప్పుడే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. జస్ట్ ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ అనేది ఉంటుంది, అంతకు మించి అయితే ఉండదు వీడియో అనేది. మీరు మాత్రం లాస్ట్ వరకు చూడండి. అప్పుడు మీరు ఈ నేను చెప్పే టాపిక్స్ కనుక చదువుకుంటే మీరు ఈజీగా ఫార్టీ ఫైవ్కి థర్టీ ఫైవ్ స్కోర్ చేస్తారు. అర్థమెటిక్ రీజనింగ్లో ఫిఫ్టీ ఫైవ్ మార్క్స్ ఉంటుంది. ఫిఫ్టీ ఫైవ్లో కనీసం ఫార్టీ ఫైవ్ మార్క్స్ స్కోర్ చేసుకున్న మీరు సెవెంటీ టార్గెట్ పెట్టుకుంటూనే మీకు అనే జాబ్ అనేది వస్తుంది. అదొకటి మైండ్లో పెట్టుకోండి. మీరు సెవెంటీ ఏ కేటగిరీ అయినా కానివ్వండి, సెవెంటీ టార్గెట్ పెట్టుకోవాలి. ఓకేనా, ఆ టార్గెట్ పెట్టుకోకపోతే వేస్ట్, ఇంకా జాబ్ అయితే రాదు. ఇది మాత్రం మైండ్లో పెట్టుకోండి. కట్ ఆఫ్ ఎంతైనా ఉండనివ్వండి, తగ్గండి, ఎంతైనా తగ్గని, ఫార్టీ ఉండని, ఫిఫ్టీ ఉండని, థర్టీ ఫైవ్ ఉండని, కానీ మీ స్కోర్ అనే టార్గెట్ అనేది మాత్రం సెవెంటీ ప్లస్ అనేది ఉండాలి. ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. ఓకేనా, ఇంకా వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. మనం ఏ టాపిక్స్ ఎట్లా చదవాలి ఏందనేది నేను ఇప్పుడు క్లియర్గా చెప్తాను మీకు. ఓకేనా, R R B Group D general knowledge and general science important topics అండి ఇవి, ఓకేనా? ఫిజిక్స్, కెమిస్ట్రీ ఉంటుంది ఇందులో, బయాలజీ, ఇది సైన్స్ సంబంధించింది. ఇక రే జనరల్ సై నాలెడ్జ్ సంబంధించి సపరేట్ ఉంటుంది. ఇప్పుడు ఫిజిక్స్లో కనుక చూసుకుంటే మనకు ఎక్కువ ఫోకస్ చేయాల్సిన చాప్టర్స్ వచ్చేసి mechanics, electricity, light, magnetism, gravitation, units and measurements, heat and sound. ఇవి ఈ ఏడు చాప్టర్లు కనుక మీరు ఫిజిక్స్లో కంప్లీట్ చేసి ఇవి ఇవి వీటితో పాటు సో ప్రాబ్లమ్స్ కూడా, ఓకేనా? ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి కొన్ని. ఇవన్నీ కంప్లీట్ చేస్తే కనుక మీరు ఈజీగా ఫిజిక్స్లో ఎలాంటి ఇది వచ్చినా కానీ మీరు ఈజీగా సరే పది క్వశ్చన్ పది క్వశ్చన్లు వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తే అందులో మీరు ఈజీగా సెవెన్ క్వశ్చన్స్ అనేది అటెంప్ట్ చేస్తారండి, సెవెన్ టు ఎయిట్ క్వశ్చన్స్, ఓకేనా? ఇది ఇంకా కెమిస్ట్రీ కనుక చూసుకుంటే periodic classification, organic chemistry, metal and metallic compounds, chemistry in introduction, chemical reaction, non metals, acids and bases and inert gases. ఈ ఏడు చాప్టర్లు కనుక మీరు చదువుకుంటే దీంట్లో నుంచి కూడా కంపల్సరీ మీరు సెవెన్ టు ఎయిట్ క్వశ్చన్స్ అనేది కంపల్సరీగా అటెంప్ట్ చేస్తారు. ఇది ఒక్కటి మాత్రం మైండ్లో పెట్టుకోండి మీరు, ఓకేనా? ఇంకా నెక్స్ట్ వచ్చేసి బయాలజీ. బయాలజీలో సిక్స్ ఉంటాయండి మేజర్ చాప్టర్స్ వచ్చేసి. హ్యూమన్ బాడీ, హ్యూమన్ బాడీ అంటే అన్నీ తెలుసు కదా మీకు, శ్వాస వ్యవస్థ, నాడీ వ్యవస్థ అన్నీ. ఇక హ్యూమన్ బాడీ అంటే టోటల్ టోటల్ అనేది వచ్చేస్తుంది. మీరు అనుకోవచ్చు మీరు సపరేట్ సపరేట్గా నాడీ వ్యవస్థ ఇది అని చెప్పేసి ఉంటుంది కదా అని చెప్పేసి అవన్నీ పక్కన పెట్టేయండి మీరు. హ్యూమన్ బాడీ అంటే అవన్నీ అందులో వచ్చేస్తుంది, అదొక్కటి చదువుకుంటే చాలు. తర్వాత టిష్యూస్, టిష్యూస్ అంటే కణజాలాలు, వీటి గురించి మాత్రం పర్ఫెక్ట్గా చదువుకోవాలి. ఇప్పుడు అంటే దీని గురించి కూడా ఇస్తున్నాడు క్వశ్చన్ పేపర్లో, చూస్తున్నాను నేను, వన్ టూ క్వశ్చన్స్ ఈజీగా దొరుకుతున్నాయి అందులో. తర్వాత ఎనిమల్ కింగ్డము, తర్వాత genetics, plant physiology, plant kingdom. ఈ ఆరు చాప్టర్లు కనుక చదివితే మీరు బయాలజీలో ఈజీగా ఒక టెన్ క్వశ్చన్స్ ఎక్స్పెక్టెడ్ అనుకుందాం మనం, సెవెన్ టు ఎయిట్ క్వశ్చన్స్ మీరు ఈజీగా అటెంప్ట్ చేసేస్తారు. నెక్స్ట్ ఇవి జనరల్ సైన్స్ అండి. జనరల్ సైన్స్ అయిపోయింది కదా. జనరల్ సైన్స్ తర్వాత నెక్స్ట్ వచ్చేసి పాలిటీ. ఇప్పుడు general knowledge, general knowledge polity కనుక చూసుకుంటే మనకు ఇది పెద్ద సముద్రం కదండి. మామూలుగా అయితే జనరల్ నాలెడ్జ్ అనేది చాలా పెద్ద సముద్రం కదా. మనం సింపుల్గా చెప్పుకుందాం. మనం పాలిటీలో వచ్చేసి article <coughs> sorry articles, schedules, amendments, parliament, president, vice president, prime minister, government bodies, fundamental rights. Articles ఏ ఆర్టికల్స్ ఏ దేనికి సూచిస్తుంది అనేది దాని గురించి చదువుకోవాలి. అమెండ్మెంట్స్ ఏమైనా ఆర్టికల్ని మార్చారా అంటే దాన్ని ఏమైనా కరెక్షన్ చేశారా అనేది చూసుకోవాలి. పార్లమెంట్ ఎన్నిక ఏ విధంగా ఉంటుంది, వాళ్ళకి ఎన్ని సంవత్సరాలు ఎలిజిబుల్, వాళ్ళు ఎన్ని సంవత్సరాలు ఉంటారు అనేది చూసుకోవాలి. ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ ఏ ఆర్టికల్లో ఉంటుంది, అలాగే ప్రైమ్ మినిస్టర్ ఏ ఆర్టికల్లో ఉంటుంది, అలాగే ఎన్ని సంవత్సరాలు వాళ్ళు ఉంటుంది పదవిలో అనేది ఇది ఒకటి చూసుకోవాలి. గవర్నమెంట్ బాడీస్ అంటే అన్నీ, ఇంకా గవర్నమెంట్ బాడీస్ అంటే ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇండియాని పరిపాలిస్తున్నంటే దాంట్లో ఏవి ఏ ప పదవులు అనేది ఉంటుంది అనేది చూసుకోవాలి. ఇక ఫండమెంటల్ రైట్స్, మన రైట్స్ ఏమేమి ఉంటాయి అనేది అవి ఏ ఆర్టికల్లో ఉంటాయనేది చూసుకోవాలి, ఓకేనా? ఇంకా నెక్స్ట్ జాగ్రఫీ వచ్చేసి ఇండియన్ డ్రైనేజ్ సిస్టమ్ అండి. ఇండియన్ డ్రైనేజ్ సిస్టమ్ అంటే ఇక మొత్తం ఆల్ ఓవర్ ఇండియా అన్ని రాష్ట్రాలకు సంబంధించి చదువుకోవాలి. తర్వాత క్లైమేట్, తర్వాత మినరల్స్, తర్వాత వెజిటేషన్స్, తర్వాత క్లైమేట్, సారీ, క్లైమేట్ అనేది రెండు సార్లు వచ్చింది యాక్చువల్గా, రెండు సార్లు రావద్దు, అది మిస్టేక్ పడింది. ఓకేనా? క్లైమేట్ అనేది ఒకసారి ఇంకోసారి మిస్టేక్ పడింది, ఇది ఒకసారి లైట్ తీసుకోండి. ఓకేనా? ఇక రివర్స్ అండ్ పార్క్స్. తర్వాత ఎకనామిక్స్లో వచ్చేసి government schemes, five year plans, national income and budget, money banking, cost product mark, banking plus G S T అనేది ఎకనామిక్స్లో చదువుకోవాలి. ఇక స్టాటిక్ జీకే కనుక చూసుకుంటే మనకి స్కోర్ చే ఎక్కువ తెచ్చుకునే టాపిక్స్ వచ్చేసి ఇవేనండి. స్టాటిక్ జీకే కనుక చూసుకుంటే మనకి ఫెస్టివల్స్, ఫెస్టివల్స్, అవార్డ్స్, తర్వాత ఫస్ట్ ఇన్ వరల్డ్, తర్వాత స్కీమ్స్, తర్వాత international organisations, important days, religious places, తర్వాత states, capitals, C M, governors, famous personality, sports, dances, abbreviations, UNESCO, countries and capitals and currency. ఇక కరెంట్ అఫైర్స్ చూసుకుంటే national affairs, international affairs, sports, awards, honours, science and technology, economy and banking, acids, bases and inert gases. ఇది కూడా మిస్టేక్ పడిందండి, ఎందుకంటే డబల్ డబుల్ వచ్చింది అనుకుంటా. ఓకే, నేను చూసుకుంటాను. ఇదైతే కాదు, ఇది కెమిస్ట్రీ సంబంధించింది. Books and authors, environmental and reports, states and current affairs, index and reports, appointments, summits. ఇవి చదువుకుంటే మీరు చాలండి మీరు. ఓకేనా? ఇవి కనుక చదువుకుంటే మీరు ఈజీగా స్కోర్ అనేది చేసుకోవచ్చు. నేను చెప్తున్నానండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. ఈ టాపిక్స్ కనుక మీరు చదువుకుంటే థర్టీ ఫైవ్ ప్లస్ అయితే స్కోర్ చేయగలుగుతారు. ఓకేనా? ఆర్ఆర్బి గ్రూప్ డి ఎగ్జామ్ ఎప్పుడైనా ఉండని, అందరికీ ఆల్ the best అండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా? ఈ టాపిక్స్ అయితే చదువుకోండి. నెక్స్ట్ నేను అర్థమెటిక్ రీజనింగ్ కూడా చెప్తాను. ఓకేనా? ఫస్ట్ అయితే ఈ చాప్టర్లని మీరు రాసుకొని చదువుకోండి. ఓకేనా? Thank you అండి. Thanks for the watching. Have a nice day.